ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
గౌరవనీయులు పెద్దలు మన ప్రీతమ మంత్రివర్యులు శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మూడవ శనివారం కార్యక్రమంలో సైకిల్ ర్యాలీ, అదేవిధంగా నడక ద్వారా పాకల రోడ్డు నుంచి మొదలుకొని మన యొక్క కందుకూరు రోడ్డు వరకు రావడం జరిగింది. మన పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో గ్రామాన్ని స్వచ్ఛమైన గ్రామంగా ఉంచడానికి మన యొక్క మొక్క నాటి విరివిగా మొక్క నాటే కార్యక్రమం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గ్రామాల్లో ఆరోగ్యం పెంపొందించే విధంగా నడకని ప్రోత్సహించడం, సైకిల్ ద్వారా ప్రముఖ కార్యక్రమం ఉద్దేశించి మన పీడీ డోమా గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పెద్ద నగరాల్లో ఈ చెత్త నుంచి కరెంటు తయారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం వాడిన నీళ్ళ మొత్తాన్ని కూడా శుభ్రం చేసి తిరిగి వాడుకునే విధంగా, పరిశ్రమలకి వాటికి వాడుకునే విధంగా ఆ నీటిని రీసైక్లింగ్ చేసి క్లీన్ చేసి ఇచ్చేస్తా ఉన్నారు. అంటే గతంలో వీటన్నిటి కూడా పట్టించిన పరిస్థితుల్లో పర్యావరణానికి ప్రోత్సహించే లక్ష్యంతో ముందుకెళ్తాం. సిద్ధ కార్మికంగా ఉన్నటువంటి వాళ్ళు మన స్వచ్ఛంద సేవకులు ఒకటి దీనమ్మ, అదేవిధంగా మాధవి, తర్వాత నరసింహ చెప్పారు. తడి చెత్త పొడి చెత్త నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీలో ఎంతమందికి తడి చెత్త పొడి చెత్త అంటే అవగాహన అవగాహన ఉందనేది నేను మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మీరు ఇంట్లో ఉన్న దాన్ని రెండు భాగాలుగా చేయండి, పొడి చెత్త తడి చెత్త చేయండి. దానిని మేము డబ్బాల మీద తీసుకెళ్లి ఉదయం అంతా ఒక పూట కలెక్షన్ చేసి రెండో పూట శుభ్రం చేసి ఈ సింగరాయకొండ గ్రామాన్ని స్వచ్ఛమైన సింగరాయకొండగా చేస్తున్నామని చెప్పి చెప్పేందుకు మనస్ఫూర్తిగా నేను వారిని అభినందన తెలియజేస్తున్నా. అంటే చదువు తక్కువగా ఉన్నారు. ఈ పారిశుద్ధ్యం కార్యక్రమం ఒక పెద్ద గొప్ప కార్యక్రమంగా బాధ్యతగా భుజాస్కంధాలుగా తీసుకొని వాళ్ళు చేస్తున్నందుకు అభినందిస్తూ, రెండు, మన బాధ్యత, మన ఇంట్లో చెత్త గోడ మీద విసిరేస్తాం మనం. మన ఇల్లు బాగుండాలి, ఆ గోడ బయట వేస్తే మనం కనపడకుండా ఉంటాం. కానీ దాంట్లో సీసాలో ఉండేటువంటి నీళ్ళతో డెంగ్యూ జ్వరాలు వచ్చి మన ఇంట్లో పిల్లలకి జబ్బు వచ్చింది అనే విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నాం. సీసాలు ప్లాస్టిక్ వద్దని చెప్తున్నాం, కానీ ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ప్లాస్టిక్ సీసాలు నీళ్లు ఇచ్చారు. అది పెద్ద నగరాల్లో మార్పు వస్తా ఉంది. ప్లాస్టిక్ సీసాల బదులు గాజు సీసాల వాడకం అనేది ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా బయటకు వచ్చేటప్పుడు మన ఆఫీసుల్లో కానీ క్యారీ కానీ గాజు బాటిల్స్ క్యారీ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఇందాక మన జనసేన నాయకులు కూడా మధ్యలో గాజు గ్లాస్ తోటి మేము టీ ఇస్తామని చెప్పేసి టీ కొట్టు దగ్గర ఆపి ఆ గ్లాసులో మేము ఇస్తున్నాం, ఎంకరేజ్మెంట్ చేస్తామని చెప్పేసి ముందుకు ఆ రోజు కూడా ప్లాస్టిక్ నేషనానికి ఒక ప్రాధాన్యత చెప్తున్నాం.
ఆ రోజు మనం చిత్తశుద్ధి చేశాం. ఆ ప్రాంత ప్రజలు కూడా దోమలు ఇవన్నీ కూడా లేవు అనేది కూడా వారి యొక్క అభిప్రాయాలు కూడా చెప్తున్నాం. ఈ రోజు నాటి థీమ్ ఏంటంటే ప్రధానంగా స్వచ్ఛమైన గాలి. పాత రోజుల్లో పల్లెటూళ్ళల్లో అందరూ కూడా ఇళ్ల ముందు పడుకునేటువంటి పరిస్థితులు. ఈ రోజు బయట పడుకునే పరిస్థితి, దోమలు ఉన్నాయనో లేకపోతే ఏదైనా ఉన్నాయనో ఒక అభద్రత.
ఒక రోజు రెండు రోజులు మన వీధి శుభ్రపరచకపోతే వీధిలో ఉండలేని పరిస్థితి. అలాంటి వాటిని వాళ్ళు స్వచ్ఛాంధ్ర కార్మిక వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ చేస్తున్నటువంటి సందర్భంలో వారిని కూడా మనం గౌరవించాలి, వృత్తి ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ క్లీన్ ఎయిర్ థీమ్తో ఉన్నటువంటి దీనికి మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి గారి సంకల్పం ఇచ్చారో ఈ రాష్ట్రాన్ని శుభ్రంగా ఉండాలి, స్వర్ణాంధ్ర సాధనగా ఉండాలని, ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో గ్రామాలు శుభ్రంగా ఉండాలని, ఏదైతే ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారో ఈ భారతదేశం శుభ్రంగా ఉండాలని చెప్పి స్వచ్ఛ భారత్గా ఉండాలనే దానిలో మీ అందరూ కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈరోజు మన పాకల అభివృద్ధి పరంగా కూడా కలెక్టర్ గారు కూడా మనకి పాకల బీచ్కి పదకొండు గంటలకు వస్తారు. ఆ ప్రాంతాల్లో కూడా మనం ఎప్పుడు లేని విధంగా వినూత్నమైన కార్యక్రమాలు చేసాం. ఒక మన టైంలోనే పాకల పర్యాటకంగా అభివృద్ధి చేయడం జరిగింది. దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఈ సభలు ఏంటంటే మీకు ఇంత ఈ వస్తువు మీద తగ్గించని చెప్పి ప్రజలకు అవగాహన కల్పించి, ఎవరైనా వ్యాపారులు ఇలాంటి పరిస్థితి చేస్తే సంబంధిత అధికారులు మీరు ఫిర్యాదు చేయండి, తగ్గించిన అమలు పరుస్తున్నాయి. అందుకోసమే ఈ అవగాహన పెట్టాం. కొంతమంది అన్నారు పనికి వాళ్ళ వాళ్ళు ఎందుకు పెట్టారు ఈ మీటింగ్లని, డబ్బులు ఎందుకు చేశారు అంటున్నారు. ఇది ఈ రోజు రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల పేద ప్రజలు మిగులుతున్న సందర్భంలో వారు మోసానికి గురి కాకూడదు, వారికి జరిగే లబ్ధి తెలియజేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చెప్తాం. ఎలాంటిదైనా మీడియా ద్వారా వచ్చినా కానీ ఎక్కడైతే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందో చెప్తే జిల్లా కలెక్టర్ గారే చెప్తాం, చేస్తాం. ప్రతి షాప్లో కూడా ఎంత సోపు ఇంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత తగ్గింది, నూనె ఎంత తగ్గింది అనేటువంటి కామన్గా వాళ్ళు వాడే వస్తువులు బోర్డులు కూడా పెట్టమని చెప్తున్నారు. మరొకసారి నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తానండి.